Hi friends, welcome to మన Ratnam competitive channel. So friends, ప్రతి ఒక్కరు కూడా మీరు వెంటనే క్రొత్త వారైనా వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. క్రింద డిస్క్రిప్షన్లో మీకు ఆన్లైన్ క్లాసులు ఎలా జాయిన్ అవ్వాలో చక్క లింక్ ఉంది. ఆ లింక్ ద్వారాగా మీరు ఆన్లైన్ క్లాసులు జాయిన్ అవ్వండి. అది కేవలం గోల్డ్ మెంబర్ అండి. గోల్డ్ మెంబరు ఎగ్జామ్ లైబ్రరీ ద్వారా మీరు జాయిన్ అయితే చాలా అద్భుతమైనటువంటి బెనిఫిట్స్ ఉంటాయి. మన టెలిగ్రామ్ గ్రూప్ పేరు కింద మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. గ్రూప్ పేరు Ratnam Competitive Bits అండి. ఇప్పటికీ చాలామంది కూడా వాస్తవాలని సార్ మీరు చెప్పినట్టుగానే అన్ని రకాలుగా కూడా జరుగుతూ ఉంది ప్రతిదీ. మరి సచివాలయాల గురించి కానీ, డిజిటల్ లైబ్రరీల గురించి కానీ, సో GROUP II గురించి ఏంటి సార్ అని అడిగారు. సో ప్రతి విషయాన్ని చెప్తా. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చూడండి రాష్ట్రంలో పరిస్థితులు అన్నీ కూడా ఎలా అటు ఇటు, అలాగే అధికారులు కూడా వారందరూ కూడా మరి చాలామంది కూడా మారిపోయినటువంటి పరిస్థితి. సో త్వరలోనే ఒక నిర్ణయం కూడా రాబోతుంది. నేను మీకు విషయాలన్నీ కూడా స్పష్టంగా చెప్తున్నానండి. కొంతమంది డిఎస్సి మీరు చెప్పినట్టుగానే వచ్చింది సార్, పోస్టులు ఏంటి ఏమంటే డిఎస్సి ఇది నా దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, అర్థమైందా? మీకు ఇంత క్లియర్గా క్లారిటీగా ఎవరు చెప్పరు. పోస్టుల సంఖ్య కూడా చెప్పా. ఎస్జిటి పోస్టులు పెరుగుతున్నాయి బాబు అన్నా. అందుకోసమే నేను ఎస్జిటి టెట్ ఉందండి, చాలామంది టెట్ లేదనుకుంటున్నారు, టెట్ కూడా పెట్టాలని ఆల్రెడీ రివ్యూ కూడా జరిగింది, అదేందా? టెట్ కూడా. సో టెట్ అయితే కనుక ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. టెట్ కూడా మీరు ప్రిపేర్ అవ్వండి. నేను టెట్ కోసం ఎస్జిటి టెట్కి అద్భుతమైనటువంటి టెస్టులు అండి, గ్రాండ్ టెస్టులు ఏర్పాటు చేశాను. సో నేను మీకు ప్రాక్టీస్ బిట్స్ అండి, అది స్కూల్ అసిస్టెంట్ సోషల్ కానీ, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ కానీ, స్కూల్ అసిస్టెంట్ తెలుగు కానీ, బయాలజీ కానీ, అదేనా, అలాగే ఎస్జిటి కానీ, డిఎస్సి ప్రాక్టీస్ బిట్సే. నేను మెటీరియల్ అంటే నేను కేవలం తెలుగు పాఠ్య పుస్తకాలు మీరు చదువుకోండి. మీకు తెలుగు అకాడమీ పుస్తకాలు చదువుకోకుండా మార్కెట్లో దొరికే స్వచ్ఛ పుస్తకాలన్నీ చదివితే వచ్చే ఉద్యోగం కూడా పోద్ది. నువ్వు పుస్తకాలు పాఠ్య పుస్తకాలు చదువు, కొత్త పుస్తకాలు పాత పుస్తకాలు అవి చదవకుండా ఈ పుస్తకాలు చదవమంటారా, ఈ మెటీరియల్ చదవమంటారా, ఆల్రెడీ చదవమంటారా, ఇవన్నీ నన్ను అడగకండి, వేస్ట్. నేను కావాలంటే కనుక మీకు పీడిఎఫ్లో కావాలంటే పీడిఎఫ్, సో బుక్ కావాలంటే బుక్, నేను ప్రాక్టీస్ బిట్స్ మాత్రమే సైకాలజీ కానీ అలాగే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కూడా ఇస్తున్నాను. ఎంతకంటే మీకు క్లియర్గా చెప్పరు ఎవరు. అలాగే సచివాలయాల గురించి అన్నాం, ఏమంటే సచివాలయాలు కొనసాగిస్తున్నారు. అలాగే సచివాలయాలు డిజిటల్ లైబ్రరీకి సంబంధించింది త్వరలోనే ప్రభుత్వం అయితే కనుక విడుదల చేస్తుంది. ఈ విషయం చాలామంది తెలియట్లే.
నేను ముందు నుంచి చెప్తున్నా బాబు, ఇప్పటికైనా సిన్సియర్గా నువ్వు చదువు, సచివాలయాలు చదువుతున్నావా చదువు, నువ్వు మానేసావా రేపు పొద్దునకి ఎన్టీఆర్ సచివాలయ నోటిఫికేషన్ త్రీ పాయింట్ జీరో అంటే నెత్తిని సెంగ్ చేసుకుంటావు. సో ఇప్పటికైనా వినండి, జాగ్రత్తగా వినండి. ఎందుకు చెప్తున్నాను రత్నం సార్ ఎందుకు చెప్తున్నాడు మా మంచి కోసం అని వినండి. డిజిటల్ లైబ్రరీ, చాలామంది లైబ్రరీ లేదు అనుకున్నారు. గవర్నమెంట్ దీని మీద కూడా ఆల్రెడీ అయితే కనుక రేపు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ మామూలుగా ఉండదండి. నేనేమో తెలంగాణలో క్లాస్ కోసం వచ్చున్నా, అదే ఇంటి దగ్గర ఉంటే కనుక మీకు ప్రతి నిమిషం ప్రతి అరగంట కూడా అప్డేట్ వస్తూనే ఉంటుంది నాది. రేపు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత సో నేను ప్రతి ఒక్కరికి దయచేసి గుర్తుపెట్టుకోండి ఫైల్స్ మీద సో తొలి సంతకాలు అలాగే ఇస్తున్నటువంటి ఇవన్నీ విషయాలు నేను చెప్పానండి, ముందుగానే చెప్పాను. అలాగే ఇక్కడ గ్రూప్ టూ రద్దు అంటున్నారు సార్, ఖచ్చితంగా గ్రూప్ టూ రద్దు అదండి. ఎందుకంటే బాడీ మారిపోతుంది, మీకు ట్విట్టర్లో అకౌంట్లు కూడా మారిపోయింది చూశారు కదా. ఇవన్నీ రియాలిటీ అండి, జరుగుతున్నాయి, జరిగేది. అలాగే వన్ is to hundred కూడా ఒక రాజకీయం చూసారండి, నిన్నగాక మొన్న కూడా మాట్లాడుతూనే వచ్చారు. సో ఇది సాక్షాత్తు కూడా నోటిఫికేషన్లో ఉన్నటువంటి తప్పులు, పరమ తప్పులు, రోస్టర్లో ఉన్నటువంటి పరమ తప్పులు ఉన్నాయి. మీకు ఇన్ని విషయాలు చెప్తున్నానండి. గ్రూప్ టూ వందకి వంద శాతం రద్దు అవుతుంది. రాజకీయ పరంతో కూడుకున్నటువంటి అంశాలు ఇమిడి ఉన్నట్లుగా కూడా స్పష్టంగా కనబడుతుంది. సో మరి అన్ని మార్కులు వచ్చి క్వాలిఫై కాలేదు, ఏది కనీసం పదహారు, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మార్కులు క్వాలిఫైయింగ్గా, ముప్పై మార్కులు ఎస్సీ ఎస్టీలు వచ్చినటువంటి వాళ్ళని క్వాలిఫై చేయలేదా? వాళ్ళు ఎందుకు మెయిన్స్ పిలవలేదు? సో ఇది ఎన్ని క్వశ్చన్లు వస్తున్నాయి. ఒకవైపునేమో రాజకీయ పరంగా ఉన్నటువంటి వన్ is hundred ఎందుకు ఇవ్వాలి? ఇది కోర్టులో సవాల్ చేస్తే నిలుసుద్దా? నిలవదు. అర్థమైందండి. ఎన్ని విషయాలు ఉన్నాయి తెలుసు అంటే చాలా చాలా విషయాలు ఉన్నాయి. సో నాకు తెలిసి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గతంలో కూడా చెప్పారు, గ్రూప్ టూను ఖచ్చితంగా మేము రద్దు చేస్తాం, కొత్త బాడీని ఏర్పాటు చేస్తాం, పోస్టులు ఇచ్చి మళ్ళీ నోటిఫికేషన్ సిలబస్ అనేది పెడతామన్నారు. ఇప్పటికైనా తెలుసుకోండి నోటిఫికేషన్స్ గురించి కానీ ఇవన్నీ మీరు పర్ఫెక్ట్గా మీరు చదవండి. మీరు ప్రాక్టీసులు చేయకుండా చదవకుండా ఉద్యోగాలు చేయాలంటే అది ఎవరి వల్ల సాధ్యం కాదు. దయచేసి వినండి, ఈ రత్నం సార్ చెప్తున్నాడంటే మీ మంచి కోసం చెప్తున్నాడు ఎప్పుడును, ఓకేనా? సో కోచింగ్ సెంటర్స్లోకి వెళ్ళిపోతున్నాం సార్ అక్కడికి. ఈ అలాగే డిఎస్సికి సంబంధించి ఉచిత కోచింగ్ అండి, ఈ విషయం తెలియదు చాలామందికి. సో డిఎస్సి అభ్యర్థులు మీకు నన్ను మళ్ళీ ఫోన్ చేసి సార్ పలానా కాకినాడ వెళ్ళమంటారా, రాజమండ్రి వెళ్ళమంటారా, గుంటూరు వెళ్ళమంటారా, అవనిగడ్డ వెళ్ళమంటారా, నేను అమెరికా వెళ్ళమంటాను, వెళ్తారా మీరు? అది కరెక్ట్ కాదు. సో నీ మనస్సాక్షి ఏం చెప్తుందో చెయ్యి అంతే. రెండు, నాకు తెలిసినంత వరకు కూడా సో సబ్జెక్ట్ లేని వాళ్ళు అయితే అటు ఇటు పరిగెడతారండి. సబ్జెక్ట్ ఉన్నటువంటి వాళ్ళు పుస్తకాలు కొనుక్కుని చక్కగా సో ఒక గైడెన్స్ పెట్టుకుని అద్భుతంగా సాధించినటువంటి విద్యార్థి విద్యార్థులు చూశాను. గైడెన్స్ ఉండాలి. సో నీకు నేను చెప్పింది జాగ్రత్తగా నువ్వు వింటే కనుక ఉచితంగా గవర్నమెంట్ అయితే కోచింగ్ ఇస్తుంది. తెలంగాణలో ఉచితంగా అంటే ఉచితంగా ప్రయాణాలు ఇస్తుంది, ఉచితంగా కోచింగ్ ఇవ్వలేదా? ఉచితంగా ప్రయాణం ఇస్తుంది, ఉచితంగా కోచింగ్ ఇవ్వలేదా? ఒకసారి మీరు ఆలోచించండి. నేను చెప్పింది రత్నం సార్ చెప్పింది కరెక్టే అని నీ మనస్సాక్షిగా అనిపించాలి. గవర్నమెంట్ అయితే కనుక ఉచితంగా కోచింగ్ ఇస్తుందండి, అర్థమైందా? దయచేసి వినండి చాలామంది. సో ఇప్పటికి పెట్టి బేళ సర్దుకుని వాళ్ళు ఆఫర్లు ఇస్తున్నారు, ఏళ్ళ ఆఫర్లు ఇస్తున్నారని సో నీకు వచ్చే ఉద్యోగం కూడా కాస్త నువ్వు పోగొట్టుకుంటున్నావు, చేసేది ఏమీ లేదు అది.